అందరూ అందరు ఏంటంటే ఫోన్ చేయి లేకపోతే తిడతాడు అని అందరు అడుగుతున్నారు నిన్ను. ఎందుకంటే ఆ పుస్తకానికి రూపకల్పన నీదే కదా.
ఆ! ఏమన్నా అందరం అందరం చేసాం. అందరం చేసాం.
లేదు లేదు, నువ్వు శివరాత్రి ఆంజనేయులు మెయిన్, మీరిద్దరు చేసిన చాకరీ కంటే ఇంకెవరు చేయలే అది.
ఏం లేదు.
మేము ఆరింటికి వచ్చాం రాంబాబు వాళ్ళ ఇంటికి,
ఆ!
అక్కడి నుంచి రంజన్ గారి ఇంటికి వచ్చాం, అక్కడి నుంచి అందరం కలిసి మళ్ళీ ఇక్కడికి వచ్చాం. అది అది
ఆ! రాంబాబు దగ్గరికి నువ్వు ఒక్కడు వెళ్తే ఉపయోగం ఏముంది? ఏం రావాలి గాని.
అదే పార్సిల్ చేస్తాను, పార్సిల్ చేస్తాను, గ్లాసులో పోసుకొని పార్సిల్ చేస్తాను.
ఆ!
Okay, thank you.
అంతేగాని ఈ మధ్య రాంబాబాకి రాంబాబాకి చిన్న యాక్సిడెంట్ ఏదో అయిందని అన్నారేంటి? అడుగుతూ నాకు మొన్న తెలిసింది.
కారు కారు
ఆ రోజు నర్సాపేట వచ్చినప్పుడు కొత్తగా కారు కొన్నాడు.
అది విజయవాడలో యాక్సిడెంట్ అయింది.
అక్కడ కారుకి ఎవడో తగిలిచ్చాడు అంతే తప్ప కా కారుకి కానీ ఆయనకి ఏం అవ్వలేదు. కారు ఏదో ఒక యాభై వేలు వదిలి ఇంకా అది అంతే.
నాకు నిన్న తెలిసింది ఏదో ఎవరో మాటల్లో.
నిన్న తెలిసిందా? ఆ ఓల్డ్ స్టూడెంట్స్ మీటింగ్ పెట్టినప్పుడు వచ్చాడులే.
ఆ!
మిత్రాలయం గ్రూప్ వాళ్ళు అదే
ఆ!
మిత్రాలయం గ్రూప్ అని పెట్టాడు కదా ఎవరో వీడు మన జడ్జి గారు, జడ్జి గారు ఇదంతా పెట్టింది జడ్జి, High court supreme court ఈయన రిజిస్టారు
సుబ్రహ్మణ్యం. ఆ, అవును. రిజిస్ట్రీ.
ఆ! నాగేశ్వరరావు.
కాదు, స్వామినాథులు గారు అల్లుడు
అవధాని గారు.
ఆహా! అతనా?
అవధాని అవధాని.
అవధాని అవధాని
అరే నాగేశ్వరరావు వాళ్ళ అమ్మ అమ్మ చనిపోయిందిరా.
అవునా? అవునవును. జానకి గారు చనిపోయారంట కదా!
నడిపల్లి వారి భార్య.
నడిపల్లి
తర్వాత
వాళ్ళ
మదరా.
ఇంకో వాళ్ళ అబ్బాయి ఉన్నాడు చూసావా? నాగేశ్వరరావు తర్వాత ఇంకో అబ్బాయి బదరి, బదరి. వాళ్ళ మిసెస్ కూడా చనిపోయిందట తర్వాత.
ఎప్పుడు ఈ మూడు రోజుల్లోనా?
ఆ! ఈ నాలుగు రోజుల క్రితం అది ఆమె చనిపోయినాక. నాగేశ్వరరావు వాళ్ళ అమ్మ చనిపోయినాక ఆమె చనిపోయిందట.
అయ్యో ఒరు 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 బదులు వాడు హైదరాబాద్లో ఆడిటర్ ఆడిటర్
ఆ! నిన్న వెంకి వచ్చాడు హైదరాబాద్ నుంచి.
వాడు వాడు సింగపూర్ వచ్చాడే. సింగపూర్ నీకు పరిచయం లేదేమో.
ఆ!
సింగ అని సింగపూర్ అని అంటావులే, సింగపూర్ అని
ఆ! నాకు పరిచయం లేదు.
సింగపూర్ మీకెట్లా?
ఆ!
ఎవరికి ఆ క్యారం బోర్డు వాళ్ళ అన్న వాళ్ళ అన్న వాళ్ళ అన్న ఉన్నాడు మా క్లాస్మేట్, వాడు ద్వారా వీడు క్యారం బోర్డు దగ్గరకు వచ్చాడు.
మీకెట్లా? ఆ! అదే ఎందుకంటే మా క్లాస్‌మేటు. ఆ! అదే పిల్లోడు కదా!
మాకు మా సాహిబ్ గారు క్యా క్యారం బోర్డు ఉండేదిగా రొబ్బిచార్ల అతను.
మా క్లాస్‌మేట్ సింగపూరు. అది ఆ! ఇంటర్మీడియేట్‌లో.
ఆ!
ఆ! ఆ!
ఓకే భయ్యా, thank you thank you.
అవునవును.
Okay.
Okay.
ఉమ్,
బాగానే ఉన్నాడు చంద్రబాబు, బాగానే ఉన్నాడు.
నా బాగా చంద్రమౌళి మనందరికంటే హెల్త్ బాగుంది యాక్చువల్లీ.
ఆ!
ఫైనాన్షియల్గా చాలా బాగా నటిస్తుంది. పిల్లలు మనవాళ్ళు ఇంకేం లేదు, మనవాళ్ళు చదివించుకోవడానికి ఇబ్బంది పడుతున్నారు. మొన్న ట్రస్ట్ వాళ్ళు ఏదో ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఇచ్చారు. ఈయన ఏదో కొద్దిగా తలా కాస్త చెయ్యేస్తున్నారు.
ఓకే.
బాగాలేదు వాళ్ళ పరిస్థితి.
ఏది చంద్రమౌళి?
చంద్రమౌళి వాళ్ళకి పెన్షన్ లేదనుకుంటా, అది ఏందో something wrong,
అప్పుడు ఏదో వాళ్ళు అయినా అప్పుడు ఆ ఏ- అప్పుడు రిటైర్ అయిన వాళ్ళకి వచ్చే పెన్షన్ చాలా తక్కువ ఉండేది. అది ఏదో ఇతను ఫుల్ సర్వీస్ కూడా లేదనుకుంటా.
something wrong.
Pension telephone department pension pension ఎందుకు ఉండదు?
ఫుల్ సర్వీస్ లేదనుకుంటా.
Full service చేయకుండా ఎత్తేసారు.
ఆహా, ఓహో,
అతను ఏదో అందులోనే జాయిన్ అయ్యి ఏదో అయ్యి అదేదో మినిమం పెన్షన్ ఏదో వస్తుంది.
ఎత్తేసి అప్పుడు ఏదో వీళ్ళకి ఏదో ఇంత ఇచ్చారు.
మినిమం పెన్షన్ ఇస్తున్నారు.
ఉమ్, దాంతో బాగా ఇబ్బంది పడుతున్నాడు. సరే ఏదో పాపం క- కష్టపడుతున్నాడు, కానీ ఓపికగా ఉన్నాడు, ఆరోగ్యంగా ఉన్నాడు. మనందరికంటే మనందరికంటే ఏ ప్రాబ్లం
చాలా
ఆ!
లేదు, ఏ ప్రాబ్లం లేదు.
ఆరోగ్యం ఆరోగ్యంగా ఉంటారు.
పిల్లలు ఎవ్వరు ఎదిగి రావాలి, పిల్లలు ఎవ్వరు ఎదిగి రావాలి. అది ముగ్గురు పిల్లలు, ముగ్గురు అంటే పైకి రాలా.
ఆ, ఆ, ఆ.
ఆ,
అందులో ఒక అబ్బాయి ఏదో ఫిజికల్ హ్యాండిక్యాప్ అనుకుంటా.
వాడు ఈడే బండి ఎక్కాల్సింది, వాడిని అసలు వదిలిపెట్టడు.
ఆ. ఉహు.
ఎక్కడ పోయినా అబ్బల కొడుకులు ఇద్దరు వస్తారు. ఎందుకు కానబట్టి ఆడికి వాడిని వదిలిపెట్టడు.
ఓకే.
అది ఇంట్లో ఉంటే ఎవరు చేసుకుంటారు.
రాంకోటి మాస్టర్ ఉన్నాడు ఇంకా?
చనిపోయాడు రీసెంట్లీ, అంతా ఒక సిక్స్ మంత్స్ హైదరాబాద్ వెళ్ళి చనిపోయాడు
ఆ! వస్
ఎవరు?
రామకోటి మాస్టర్.
రామకోటి మాస్టారా?
ఉమ్, ఆరు నెలలు అయింది. హైదరాబాద్ వెళ్ళాడు.
ఆ,
వెళ్ళేటప్పుడు ఆ వెళ్ళే రోజు నేను వెళ్ళా.
ఆ.
ఆ, వెళ్ళి వీడ్కోలు చెప్పొచ్చు అందరూ. మొన్న
బాగా ఓల్డ్ ఏజ్ వచ్చింది, బాగా ఓల్డ్ ఏజ్ వచ్చింది.
Ninety plus
eighty eight ninety plus eighty eight వెళ్ళేటప్పుడు
మనకు మనకే పంతొమ్మిది అంటే వాళ్ళు కనీసం ఇరవై ఏళ్ళన లేకుండా ఉద్యోగంలోకి రారు కదా, తొంభైలే అందరూ.
హ్మ్. అంతే కదండీ. మాకు గూడా మాస్టారేనండి.
పొత్తూరి రామకోటి,
ఆ! తొంభైలో ఉంటుంది.
అవును.
పొత్తూరి
వసుమతి టీచర్ వసుమతి టీచర్ ఉన్నారు ఇంకా?
మాకు గూడా మాకు గూడా సెవెంటీ ఫోర్‌లో మేము ఇది టెన్త్ క్లాస్ చదివేటప్పుడు ఆయన
ఆ! గుంటూరులో ఉంటుంది.
ఆ, ఉంది, మొన్న కూడా వచ్చింది
మాకు
ఎవరు
వచ్చిందా?
వసుమతి టీచర్.
ఆ, ఉంది కదా, తెచ్చాక ఆ రోజు
ఉందా? మన ఫంక్షన్‌కి వచ్చింది.
మన ఫంక్షన్
ఆ,
మన ఫ
కాదు, మొన్న ఫంక్షన్ కూడా వచ్చింది
వచ్చిందా? ఆ,
ఎవరు?
వసుమతి టీచర్.
అరే వాళ్ళ బ్రదరు, వాళ్ళ బ్రదరు నాగార్జున యూనివర్సిటీ ప్రెసిడెంట్ ఆయన,
ఆ, ఆ, తెలుసు.
అంటే ఎవరన్నా
ఓకే. ఓకే.
నాకు ఫ్రెండ్ అతను, నాకు
పట్టుకొని
ఓకే.
తెలియదు.
తీసుకెళ్ళటం, పట్టుకొని
ఓకే.
నేను రాను నరసరావుపేట అందంట.
తీసుకురావటం.
ఆహాహా!
నేను పోతే ఇట్లా నేను రాలేనయ్యా, నా వల్ల కాదయ్యా అని అంటుంది. మేము ఐదారుగురు వెళ్ళాం, నువ్వు రావాలమ్మా అని. నేను రానంటే రానంది, నా వల్ల కాదు అమ్మా, వెహికల్ అరేంజ్ చేయాలి అన్నీ చెప్పా, నా వల్ల కాదంది. ఈ లోపల వాళ్ళ తమ్ముడు వచ్చాడు, ఏరెడ్డి గారు మీరు వచ్చారు అన్నాడు. ఆయన అక్కయ్య గారా అంటే అవును, ఇంకా అట్టయితే నాది బాధ్యత నేను తీసుకొస్తాను, మీరు పోండి అని. ఇంకెందుకంటే ఇంకా ఆడు చెప్తే నేను ఆడు వెనకాల రావాల్సిందే కదా, వస్తారా అట్లా. వసుమతి గారు, ఆ, వసుంధర వాళ్ళ వా- సరస్వతి గారు, ఆ, ఆ, ఉంది.
సరస్వతి టీచరు. సరస్వతి గారు ఉన్నారా? ఉన్నారా ఇంకా?
ఆ తర్వాత మన ప్రసాదరావు మాస్టర్ పోయారు.
ఉమ్, పోయారు.
ప్రసాదరావు. ఆ!
ఉమ్, ప్రసాద్ మాస్టర్
ఆహ్, మ్యాథ్స్.
ఎన్టీఆర్ అప్పారావు కూడా పోయినట్టున్నాడు.
ఎన్టీఎస్ అప్పారావు.
క్రో క్రోసూరు ప్రసాదరావు.
క్రోస్ బాగా తెలుసు.
ఆ,
కోసు ప్రసాదరావు.
అంటే ఇప్పుడు మోహన్ రావు గారి తమ్ముడే కదండీ!
కానీ ఈ అస్తవాసి చెప్తే పర్ఫెక్ట్గా చెప్తాడు.
ఉమ్.
మరి ఏంది కానీ భలే నేర్చుకున్నాడు. నిన్న వాళ్ళ కొడుకు కనపడ్డాడు నిన్న రాత్రి రాత్రి ఈ టైంలో.
ఉమ్. ఉమ్.
అమెరికాలో ఉంటాడా ఆయన?
ఆహా, హైదరాబాద్.
నాకు ఒకసారి ఫోన్ చేశాడు ఈ మధ్య వాళ్ళ అబ్బాయి, నన్ను గుర్తుపట్టారా?
ఎవరు? ఆహా, ఆ, ఉమ్,
నేను గుర్తుపట్టలేదండి, నేను ప్రసాదరావు మాస్టర్.
ఉమ్, ఆ, ఉమ్.
అయితే వచ్చినప్పుడు కలుద్దాంలేండి.
నాకు ఎట్లంటే ప్రసాదరావు మాస్టర్ గారు మాస్టర్ గారు తెలుసు. ఆయన భార్య వాళ్ళ నాన్న ఆ, తమ్ముడు అందరు మా ఇంట్లో ఉండేవాడు. ఆ రిలేషన్ మాకు ఎక్కువ అయిపోయింది పరిచయం. అది వాడు వాడు రాము, ఆరే రాము,
అది ఆరే కోట మాస్టర్ ఉండేవాడు రాము రామచంద్ర. ఈ మధ్య ఏదో వెదర్లో బ్లాక్ లెటర్ అది
వాడు కాస్త హెల్ప్ చేయమని అడుగుతుంటాడు.
ఒకసారి అడిగాడు నన్ను కూడా పంపించి ఒకసారి అడిగాడు మూడు.
పంపించాడు. ఒకసారి రెండు వేలు పంపితే మేలు చేస్తాను. ఒకసారి అంటే పర్లేదు కానీ, ఎందుకంటే మేడం మా అమ్మాయి ఏదో ట్యూషన్ ఏదో చెప్తుంది, టీచర్లు పనిచేస్తుంది, మరి సంబంధాలు ఎలా ఉన్నాయో నాకు తెలియదు. ఒకసారి ఇప్పుడు నేను హైదరాబాద్ నుంచి వస్తుంటే పలానా చోట ఉన్నాను రమ్మని ఫోన్ చేస్తే వెళ్ళా. వెళ్తే మా అమ్మాయి టీచర్ అంటే వీడు మామూలు అక్కడ బజార్లో తిరుగుతుంటాడు. మరి ఏందిరా నువ్వేం చేస్తావు అంటే ఆవిడ ఉద్యోగం చేస్తాను, నేను ఖాళీగా ఉన్నాను.
జడ్జి బాగున్నాడా? జడ్జి బాగానే తిరుగుతున్నాడా?
నాగేశ్వరరావు అంటే బజార్కి రాళ్ళే, వస్తే కూరగాయల సంచి వాడు పట్టుకొని స్కూటర్ వేసుకొని వస్తాడు.
ఆ, ఆ.
ఎవరిని పలకరించడు నాలాంటి వాడు తప్ప. నేనైతే తిడతాను కదా, ఆడు జడ్జి అయితే మనకి మన నోరు ఉందిగా. అరే బజార్లో ఏమన్నా మనకు బజార్లో ఏమన్నా అంటుంటాడు. నేనేం అనను సార్ అంట మళ్ళీ కాసేపు. బాగుంది.
శేషారెడ్డి మా క్లాస్మేట్ డిగ్రీలో.
ఎవరు?
శేషారెడ్డి హైకోర్టు జడ్జి చేశారు.
జడ్జి చేశాడు వంగ వెంకటరెడ్డి గారు ప్లీడర్లే.
ఎవరు?
Seshayanareddy degree S N college చదివాడు.
Seshayya Reddy
శేషారెడ్డి ఎస్ఎన్ కాలేజ్ చదివాడా? ఆ,
సీనియర్ కదా మీకు.
కాదు classmate.
Seshayya Reddy S N college స్టూడెంటా?
Student పక్క నాకు తెలుసు, వచ్చాడు నర్సరావుపేట.
లా వెంకటేశ్వర్లు, ముత్తవరపు వెంకటేశ్వర్లు, ఆడు, ఈ శేషారెడ్డి, ప్రసాద్, మేమందరం ఒక అప్పుడు తిరిగి కలిసి తిరిగేవాళ్ళు డిగ్రీలో.
తెలుసు.
ప్రసాద్ పోయాడు, ఆడు ఐఏఎస్ ఐఏఎస్ అని రెండు సార్లు రిటర్న్ టెస్ట్ కొట్టి రెండు సార్లు ఓరల్లో.
అయ్యో. ఆ,
ఆ తర్వాత వ్యాపారం పెట్టాడు, నట్స్ అండ్ బోల్ట్స్ ఫ్యాక్టరీ పెట్టాడు మన రావిపాడు రోడ్లో, అది పోయింది.
ఆ, ఆ, అయ్యో.
పిల్లలు బాగా అందొచ్చారు. వాళ్ళ ఫాదర్ తహసీల్దార్.
ఎస్బిఎస్ ప్రసాద్ పోయాడు తెలుసుగా.
ఎస్విఎస్ అవును. లేడా?
కానీ వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ. నేను
ఎస్విఎస్ ఏం చేసేవాడు వాడు? హైదరాబాద్లో అక్కడ ఉండేవాడు కదా.
వాడు హైదరాబాదు, ఢిల్లీ, వాడు ఏదైనా చేయగలడు, వాడు చాలా తెలియగలడు.
ఆ, ఆ, ఆ,
రెండోది ఏంటంటే పిల్లలు బాగా బ్రహ్మాండంగా షైన్ అయ్యారు.
ఆహా.
ఇద్దరు ఇద్దరు ఆడపిల్లలు, ఒక అబ్బాయి.
కాంతారావు గారు బాబు అంటున్నారా?
ఎస్.
లీడర్ కాంతారావు.
వాళ్ళిద్దరు చచ్చిపోయారు. కానీ వీళ్ళ అక్కను బావ అంటే వాళ్ళిద్దరి కంటే ఈడు ముందు పోయాడు. అది వాళ్ళిద్దరి కంటే ఈడు ముందు పోయాడు.
ఓ ఎస్వీఎస్ లేడా?
ఎస్బిఎస్
సత్తెనపల్లిలో డాక్టర్ చంద్రశేఖర్ అని ఉండేవాడు.
డాక్టర్ సత్తెనపల్లిలో ఉన్నాడు.
వచ్చాడు ఆ రోజు మనకి.
మనకు వచ్చాడు ఆ రోజు.
వచ్చాడుగా,
కలిసి ఎట్లా ఉన్నాడు ఇప్పుడు?
ఉన్నాడు ఉన్నాడు అంత టచ్లో లేడు.
ఉన్నాడు, సత్తెనపల్లిలో ఉన్నాడు.
నే నేను నేనేం చేస్తానంటే దాంట్లో ఆ పుస్తకం నా దగ్గర ఉంది, వీలైనంత వరకు డేట్ ఆఫ్ బర్త్లు ఉన్నాయి దాంట్లో.
ఉన్నాడు ఇంకా? ఆ,
ఎప్పుడో పుస్తకం తీసినప్పుడు దగ్గరలో డేట్లు ఉంటే రాసుకొని ఫోన్లు చేస్తుంటారు.
ఓకే ఓకే.
ఊరగా పలకరించడమే అంత. వాళ్ళు ఎమ్మ ఫీల్ అవుతారు, ఎమ్మ హ్యాపీ ఫీల్ అంటే అబ్బా గుర్తుపెట్టుకుని ఈసోడు చేశాడు అది.
గిరిజా హాస్పిటల్ అని సత్తెనపల్లిలో. వైఫ్ వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు డాక్టర్స్.
నరసరావుపేట చాలా మంది హైదరాబాద్లో సెటిల్ అయ్యారు. మన వాళ్ళు వచ్చినప్పుడు కూడా ఎక్కువ మంది హైదరాబాద్లోనే ఉన్నారు.
నరసరావుపేట అనే ఉందిలే కానీ
అంటే సెటిల్మెంట్ అంటే ఎంప్లాయ్మెంట్ ఎంప్లాయ్మెంట్ అది అక్కడ జరిగింది చాలా
ఉద్యోగ రీత్యా కానీ దానికి వెళ్ళిపోయారు.
ఇప్పుడు ఎందుకు మొన్న మన బ్యాచ్లో దాదాపు ముప్పై మంది ఉన్నారు ఆడ.
మంది.
అదే చెప్తుంది.
మొన్న మన బ్యాచ్ వాళ్ళు ముప్పై మంది ఉన్నారు. మొన్న బ్యాచ్కి వచ్చిన వాళ్ళు ముప్పై మంది.
అవును,
హైదరాబాద్ తప్ప
విజయవాడ తక్కువ కదా మనకి, కొద్దిమంది గుంటూరు ఉన్నారు కానీ నెల్లూరు, తిరుపతి అక్కడక్కడ ఉన్నారు.
విజయవాడ తక్కువ, విజయవాడలో ఎవరు లేరు.
ఎందుకంటే అడ్రస్లు ఉన్నాయి కదా నా దగ్గర ఆ పుస్తకాలు. భయ్యా సెలవిస్తావా?
ఏం బాగా
కూర్చోయా.
కాదు, ఉదయం నుంచి జర్నీ, ఉదయం ఎనిమిదింటికి బయలుదేరి ఇంట్లో, ఇప్పుడే ఆరింటికి ఆరింటికి రావడం రావడం వాళ్ళ ఇంటికి వెళ్ళాం.
ఎప్పుడు వచ్చేందుకు నువ్వు? ఏ నా విశాఖపట్నం రావడమే ఆరు గంటలకు వచ్చావా?
ఉదయం అదే మార్నింగ్ ఎయిట్కి బయలుదేరాం, ఎయిట్ థర్టీ బయలుదేరాం.
రావటం వచ్చింది వెంటనే ఆఫీసర్స్ క్లబ్లోకి వెళ్ళి అక్కడ సూట్ కేసు అక్కడ పడేసి ఇంక బయలుదేరి
సూట్ కేసు ఆడ పడేది మొహం కడుక్కొని వాళ్ళ ఇంటికి పోవాలి. ఇంకా ఆయన ఎక్కించుకొని ఈ ఈయన ఇంటికి వచ్చాం.
మా ఇంటికి రాలే. మా ఇంటి నేను బయటకు వచ్చి ఉన్నాను.
ఈయన ఇంటి దగ్గర నుంచి ఇక్కడికి వచ్చాం.
అది ఇంకా మళ్ళా
ఇంక రేపు పొద్దున మఠానికన్నా ఆ బిఎస్ రెడ్డి అని నన్ను రమ్మన్నా, వాడు పొద్దున వస్తాను అన్నాడు.
డిన్నర్ తెప్పిస్తున్నాను.
వద్దు బాబా, ఏం అసలు ఏమొద్దు
పది నిమిషాలు
ఆ, ఏమని?
ప్లీజ్, ఇది ఎక్కువ మేము అసలు ఇంకా డిన్నర్ ఆడాలి, మా మా వల్ల అవుతుంది.
ఈ బాబాయ్
పుల్కాలు.
అసలు ఏమొద్దు, పులకాలు వద్దు, ఏమొద్దు,
నేను
డిన్నర్ చేసుకోబోయా, పులకాలే కదా.
బాజన్ బాజన్ నేను ఇక్కడే ఉంటాను, నా నెంబరు నీకు రింగ్ ఇచ్చాను, ఫోన్ చేయి, నేను వస్తాను, ఇక్కడే ఉంటాను కాబట్టి నీకు ఎప్పుడు తోష కొద్దిసేపు
అస్సలు వద్దు.
నువ్వు
కొద్దిసేపు అదే
వస్తారుగా, ఈయన ఇంకా ఎదుర్కోవటమే కదా.
పక్కనే నేను చెప్పాను మార్నింగ్ పక్క పక్క ఏమైనా ప్రాబ్లం ఉంటే నాకు ఫోన్ చేయి.
మీరు మీరు ఇద్దరు ఎదురెదురే
పిల్లలు ఉన్నారు, ఏమున్నా పిల్లలు పిల్లలే, మనం మనమే.
కరెక్టే.
ఎందుకంటే మనం ఉన్న ఇది వాడికి ఆ ఉత్సాహం వస్తుంది.
ఏదో కబుర్లు చెప్పుకోవడానికి మనం పిల్లలు చేసే విధం వాళ్ళు వేరు.
అలాగే మనం కూర్చుంటే ఉండే ఉత్సాహం వేరు, పిల్లలు కూర్చుంటే ఉండే ఉత్సాహం వేరు.
అది
అది పిల్లలు అంటే పిల్లలుగానే చూస్తాం వాళ్ళని, వాళ్ళకి మనం చూడ మనం అనుకో అప్పటికి వెళ్ళిపోతాం. ఇప్పుడు నేను రీసెంట్గా ఎక్కడో చదివా, పాత ఫ్రెండ్స్ కలిస్తే ఆ వయసుకి వెళ్ళిపోతా ఉంటా. ఏ వయసులో మనం కలిసామో ఆ వయసుకి వెళ్తా ఉంటా.
ఆ, అది అంతే కదా.
ఆ, అది మనం ఎప్పుడు కలిసామో పదిహేను ఏళ్ళ వయసులో కలిసాం అందరం.
కరెక్ట్.
పదిహేను ఏళ్ళ నుంచి వాళ్ళు డెబ్బై ఐదులో పడ్డాం అందరం.
ఒక్కసారి కలిస్తే ఐదు సంవత్సరాలు వెనక్కి వెళ్తామండి.
ఎస్ ఎగ్జాక్ట్లీ, అది అది రిలేషన్ ఫ్రెండ్షిప్. అది
కలవాలి, కలవాలి, ప్రయాణం అంటే కలవాలి.
కలవాలి. అలాగే మీరు.